సదరం పునఃపరిశీలన తాత్కాలికంగా నిలుపుదల. దివ్యాంగుల కేటగిరీ పింఛన్లలో అనర్హులను గుర్తించుటకు చేపట్టిన సదరం వైద్యక నిర్ధారణ పునఃపరిశీలనను వైద్యారోగ్య శాఖ తాత్కాలికంగా నిలుపుదల చేసింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇప్పుడు అనర్హులు తేలి అభ్యర్థులు చేసుకున్న వారికి మళ్లీ వైద్యక నిర్ధారణ పరీక్షలు చేయించాలని వైద్యారోగ్య శాఖ నిర్ణయించింది. రాష్ట్రవ్యాప్తంగా ఏడు పాయింట్ మూడు ఎనిమిది లక్షల మంది దివ్యాంగుల పింఛనుదారుతుండగా ఇప్పటివరకు ఐదు లక్షల మంది ధృవీకరణ పత్రాల పునఃపరిశీలన పూర్తయింది. ఇంకా ఒకటి పాయింట్ మూడు ఎనిమిది లక్షల మందికి వైద్యక పరీక్షలు చేయించాల్సి ఉంది. ఎనిమిది నెలలుగా చేపట్టిన తనిఖీలో దాదాపు ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల మంది అనర్హులుగా తేలారు. వీరిలో అర్హులను గుర్తించేందుకు వీలుగా మళ్లీ అవకాశం కల్పించారు. తాము అర్హులమేనంటూ తొంభై ఐదు శాతం మంది ప్రభుత్వానికి అభ్యర్థులు చేసుకున్నారు. వీరికి వైద్యక నిర్ధారణ పరీక్షలు చేయడంలో ఆలస్యం కాకుండా ఉండేందుకు ఇప్పటికీ కొనసాగుతున్న పునఃపరిశీలనను అధికారులు తాత్కాలికంగా నిలుపుదల చేశారు. తదుపరి ఆదేశాల వచ్చే వరకు కొత్తగా నోటీసులు ఇవ్వొద్దని జిల్లాలకు ఆదేశాలు వెళ్లాయి.